యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతి సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతి సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారం ఇచ్చిన కుటుంబం గన్ బజార్ ఏలూరు వాస్తవ్యులు దౌలూరి సుబ్రహ్మణ్యం గారు, సుకన్య గారు, ప్రైజ్ హర్షవర్ధన్ మరియు గోపి అమర్ జెరూషా మిక్కీ సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థన చేద్దాం. రేపటి నుండి మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారులు లేరు. దయచేసి ముందుకు రమ్మని ప్రేమతో మనం చేస్తున్నాను. ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. నేటి మా ప్రేక్షకులు రక్షించబడాలని ఆశించి ప్రార్థన చేస్తున్నారు. ప్రభు, ఈ సమయంలో సుబ్రహ్మణ్యం గారిని వారి కుటుంబాన్ని దీవించమని వేడుకుంటున్నాము. ఎపిసోడ్ సహకారులను అనుగ్రహించండి. నేటి వాక్యాన్ని వింటున్న వారు రైచియస్నెస్, నీతిని గుర్చి గుర్తెరుగుటకు కృపనివ్వండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు 2వ గ్రంథము 4వ అధ్యాయం ఎదుట ఉంచుకోండి. దావీదు సెరూయా కుమారులు నాకంటే బలవంతులు అని చెప్పాడు. సెరూయా కుమారులు అంటే యోవాబు అతని సోదరులు అన్నమాట. వాళ్ళు దావీదును చాలా సందర్భాల్లో లెక్క పెట్టలేదు, పట్టించుకోలేదు, కేర్ చేయలేదు. వాళ్ళ ఇష్టం చొప్పున చేసుకెళ్ళిపోయారు. వారు బలవంతులు కనుక, అంటే పర్సనల్ మల్ల యుద్ధంలా కాదు ఇక్కడ, ఫ్యామిలీ పక్షంగా వారు ఉన్నతంగా బలోపేతం అయి ఉన్నారు. కాబట్టి నేను అభిషిక్తుడైనా నా మాట చెల్లలేదని దావీదు బాధపడ్డాడు. ఇక 4వ అధ్యాయంకి వచ్చేటప్పటికి ఇష్బోషెతు అనేటువంటి సౌలు కుమారుడు అధైర్యపడ్డాడు. అబ్నేరు చనిపోయాడు అనగానే అతని తరపున యుద్ధాలు చేసేవాడు చనిపోయాడే అని అతను అధైర్యపడిపోయాడు.
అంతేకాదు, రిమ్మోను కుమారులు రేకాబు, బయనాయు అనేవాళ్ళు బయలుదేరి సౌలు కుమారుడైన ఇష్బోషెతును తలఖండించి మాట్లాడదాం రమ్మని చెప్పి తీసుకెళ్ళి చంపేసి ఆ తల తీసుకుని దావీదు దగ్గరికి వచ్చారు. వాళ్ళు అనుకున్నారు దావీదు శత్రువు తలను చూడగానే చాలా సంబరపడిపోతాడు అనుకున్నారు. సౌలును చంపినందుకే నేను అతన్ని చంపించాను కదా, ఇష్బోషెతును చంపిస్తే నేను చంపించనా మిమ్మల్ని అని చెప్పి దావీదు ఆ తల తెచ్చిన వారిని చంపించాడు. ఇది 4వ అధ్యాయంలో మనకు తేటగా కనిపిస్తుంది. వరుసగా చదువుకుందాం. హెబ్రోనులో అబ్నేరు చనిపోయిన సంగతి సౌలు కుమారుడు విని అధైర్యపడెను. ఇజ్రాయేలు వారికి అందరికీ ఏమీ తోచక ఉండెను. ఈ వచనాలు చాలా అర్థంతో కూడినటువంటివి, చాలా సమాచారం నిగూఢంగా ఉంది ఇందులో. అబ్నేరు చనిపోయాడు అనగానే సౌలు యొక్క కుమారుడు ఇష్బోషెతు, అతని కుటుంబం, అతని రాజ్యం అంతా కూడా కలవరపడటం ప్రారంభించారు. Because he was the main man, one shoulder, ఆయన భుజం మీద పెట్టుకుని భరించినటువంటి వ్యక్తి అతను. అతని మరణం వాళ్ళని కృంగదీస్తుంది, అధైర్యం కలిగిస్తుంది. అబ్నేరు లేడు అనేటప్పటికీ ఆ టీంకి చాలా అధైర్యం వచ్చేసింది. దేవుని పిల్లలు దేవునిపై ఆధారపడటం మాని మనుషులపై ఆధారపడితే వచ్చేది ఈ అధైర్యమే, డిస్కరేజ్మెంట్, బలహీనత వచ్చేస్తుంది. అబ్నేరు మీద ఆధారపడిన ఇష్బోషెతు ఎంతకాలం పరిపాలిస్తాడు? ఆలోచించండి. అధైర్యపడ్డాడు. మనుషులను, అది వారికి జరిగే సంఘటనలను, పరిస్థితులను చూచినప్పుడు మనకేం కలుగుతుందంటే అధైర్యం వస్తుంది. వాటి వైపు చూడద్దు. విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేవాడిని క్రీస్తు వైపు చూడాలి, ధైర్యం వస్తుంది. ఇశ్రాయేలు వారు అందరికీ ఏమీ తోచలేదు. అందరికీ అనే పదం అండర్లైన్ చేశాను నేను. కొందరికి కాదు, అందరికీ ఏమీ తోచలేదంటే ఏం చేయాలో అర్థం కాలేదు, పాలు పోలేదు, కన్ఫ్యూజన్ స్టేట్ వచ్చింది. అబ్నేరు చచ్చిపోయాడంటే తమకు బల సంకేతమైన వాడు చనిపోయాడు కాబట్టి ఏం చేయాలి మనం, ఇక ఎలా మనం ఫిలిష్తీయుల నుండి తప్పించుకుంటాం? పాలు పోవటం లేదంటారు చూసారు, అట్లా అన్నమాట. ఎవరికి ఏం అర్థం కాలేదు. సౌలు కుమారునికి సైన్యాధిపతులు ఉన్నారు. వారిలో ఒకటి పేరు బయానా, రెండో వాడు రేకాబు.
వీరు బెన్యామీనీయులకు చేరిన బెయేరోతీయుడు రిమ్మోను కుమారులు. బయానా, రేకాబు అనేవారు రిమ్మోను యొక్క కుమారులు, బెన్యామీనీయులు. బెన్యామీను దేశంలో చేరిన ప్రాంతంగా బెయోరోతును కూడా లెక్కించారు. అయితే బెయోరోతీయులు గిత్తయీమునకు పారిపోయి నేటి వరకు అక్కడ కాపురస్తులే ఉన్నారు. ఇది రాసే నాటికి, ఈ గ్రంథం రాసే నాటికి దావీదు కానివ్వండి, నాతాను కానివ్వండి, గాతు అవనివ్వండి, ఎవరైనా సరే ఈ బుక్ రాసేటప్పటికీ ఆ ప్రాంతంలో బెన్యామీనీయులు వేరొక దిక్కు వెళ్ళి స్థిరపడ్డారు. నాలుగో వచనం వేరొక ఇన్సిడెంట్ ఒకటి జొప్పించి రాశాడు. ఈ రిమ్మోను కుమారులు ఒక మర్డర్ చేయబోతున్నారు. అది ఆ రెండింటి మధ్య ఒక ఇంపార్టెంట్ ఇష్యూ పెట్టాడు. అదేమిటంటే మెఫీబోషెతు. మెఫీబోషెతు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు కుంటివాడు. వాస్తవంగా అతడు పుట్టినది మొదలు కుంటాడు కాదు. అతని తండ్రి సౌలు కుమారుడైన యోనాతాను. సౌలు ఫిలిష్తీయుల చేతిలో యుద్ధంలో చనిపోయాడు, ఆకీషు చేతిలో. కుమారులైనటువంటి వారిలో అహరోను, వారిలో యోనాతాను కూడా చనిపోయాడు. యోనాతాను కుమారుడే మెఫీబోషెతు. యోనాతాను చనిపోయాడని సంగతి విని పారిపోతున్నారు దేశంలో నుంచి. ఆ దాది ఆ కుమారుని తీసుకుని పరిగెడుతూ కింద పడింది. పడిన సందర్భంగా అబ్బాయి కాళ్ళు రెండు విరిగిపోయాయి. చిన్నప్పుడు 5వ సంవత్సరం నుంచి కుంటివాడైపోయాడు. అతని వృత్తాంతం 4వ వచనంలో రాశాడు. సౌలు కుమారుడుకు యోనాతానునకు కుంటివాడుకు కుమారుడు ఒకడున్నాడు. యెజ్రెయేలు నుండి సౌలును గురించి యోనాతాను గురించి వర్తమానం వచ్చినప్పుడు అతడు 5 ఏండ్ల వాడు. వాని దాది వాని ఎత్తుకొని పరుగు పరుగున పారిపోగా వాడు పడికుంటివాడయ్యాడు. వాని పేరు మెఫీబోషెతు. ఈ మెఫీబోషెతు తరువాత అధ్యాయంలో మనం చూస్తాం, దావీదు యొక్క సింహాసనం మీద శాశ్వతంగా ఉన్నాడు. దావీదు యొక్క భోజన బల్ల మీద శాశ్వతంగా ఉన్నాడు. అతని యొక్క తండ్రి ఆస్తి అతనికి తిరిగి, తాతగారి ఆస్తి తిరిగి అతనికి అప్పగించబడింది. దావీదు మెఫీబోషెతునకు కృప చూపాడు. అది ఒక సెపరేట్ ఎపిసోడ్ ఉంది, దాన్ని నేను వివరిస్తాను. ముందు ఈ రిమ్మోను కుమారులు చేసిన దౌష్ట్యం చూద్దాం. రిమ్మోను కుమారులకు రేకాబు బయన మంచి ఎండవేళ బయలుదేరారు. మధ్యాహ్న కాలం ఇష్బోషెతు మంచం మీద పండుకుని ఉన్నాడు. అతని ఇంటికి వచ్చారు.
గోధుమలు తెచ్చేదమని వేషం వేసుకుని వారి ఇంటిలో వచ్చారు. ఇష్బోషెతు పడకటింటి మంచం మీద పరుకుండి ఉండగా అతని కడుపులో పొడిచి తప్పించుకుని పారిపోయారు. వారు అతన్ని పొడిచి చంపి అతని తలను ఛేదించి దాన్ని తీసుకుని రాత్రంతా మైదానంలో ప్రయాణమై హెబ్రోన్లో ఉన్న దావీదునొద్దకు ఇష్బోషెతు తలను తీసుకుని వచ్చి చిత్తగించము, నీ ప్రాణము తీయజూచిన సౌలు కుమారుడిని ఇష్బోషెతు తల మేము తెచ్చి ఉన్నాము. చూడండి, సాధారణంగా లోకం తలంచినట్లుగానే వీరు తలంచారు. శత్రువు యొక్క నాశనం అందరికీ ఇష్టమే. అయితే విశ్వాసి శత్రువు యొక్క నాశనాన్ని కోరుకోడు. ఏ మనిషిని తన శత్రువుగా భావించడు కూడా. ఇష్బోషెతు దావీదును తిరస్కరించుకున్నాడు, కానీ దావీదు ఇష్బోషెతు అంటే ద్వేషం పెంచుకోలేదు. చూడండి, సౌలు యొక్క పరివారంలో నుంచి అతనికి శత్రువులు పుట్టుకొచ్చారు. సౌలు పరివారంలో నుండి శత్రువులు పుట్టుకొచ్చారు. చెడ్డ ప్రమాణాలతో జీవించిన వారికి వారి అసోసియేట్సే ఎగెనెస్ట్గా తయారైపోతారు. ఇది లోకంలో చాలా విషయాల్లో మనం చూస్తున్నాం, చాలా విషయాల్లో మనం చూస్తున్నాం. వ్యక్తుల మధ్య విలువలు లేనప్పుడు సమస్యలు పెరుగుతాయి తప్ప తగ్గవు. విలువలు లేని వారి యొక్క అసోసియేషన్ ఎన్నటికీ కూడదు, మంచిది కాదు. అదే జరిగింది ఇక్కడ. గోధుమలు తెచ్చదమని వేషం ధరించుకుని ఇంటిలోనికి దొచ్చి మధ్యాహ్నం వేళ మర్డర్ చేశారు. పట్టపగలన్నమాట. విశేషం ఏంటంటే ఆ సమయంలో అతడు మంచం మీద పడుకుని ఉన్నాడు అన్నారు. No discipline. మధ్యాహ్నం పూట మంచం మీద పడుకున్నాడు రాజు అంటే ఇంకా అతను ఎంత వ్యర్థుడిగా ఉన్నాడో మనకు అర్థమవుతుంది. సాధారణంగా పరిపాలనలో ఉన్న వాళ్ళకి సమయమే చిక్కదు. అట్లాంటిది డే టైం రెస్ట్ తీసుకోవటం అంటే ఆలోచించండి, ఇన్ఎఫెక్టివ్ కింగ్, ప్రభావం లేనటువంటి రాజు అన్నమాట అతడు. క్యారెక్టర్ వీక్, ప్రొఫెషనలిజం లేదు. అట్లాంటి వ్యక్తి కాబట్టి అతడు త్వరగా నాశనమయ్యాడు. అంతేకాదు, దావీదు ఈ రిమ్మోను యొక్క కుమారులైన వారిని క్షమించక శిక్షించటానికి ముందుకెళ్ళాడు. అది అతనిలో నీతి. నీ ప్రాణము తీయచూచిన సౌలు కుమారుని ఇష్బోషెతు తల మీద తలదిచ్చేశాం. ఈ దినమున యెహోవా మా ఏలిన వాడవగు రాజువగు నీ పక్షాన సౌలుకు అతని సంతతి అంతటికి చేసేసాడని చెప్పారు.
యెహోవా చేశాడు అని చెబుతున్నారు. నీ దేవుడు అని చెబుతున్నారు, మా దేవుడు అని చెప్పలా. నీ దేవుడు ఇంత గొప్ప కార్యం చేశాడు నీ పట్ల అంటున్నారు. అంటే వారి వికెడ్నెస్ను కప్పెట్టుకోవటానికి దేవుణ్ణి పైకి చూపిస్తున్నారు. అది అంగీకరించబడలేదు. అందుకే దావీదు వారితో అన్నమాట, బెయేరోతీయుడు రిమ్మోను కుమారులైన రేకాబుతోనూ బయనాతోను ఇట్లన్నాడు, మంచి వర్తమానము తెచ్చితినని తలంచి ఒకడు వచ్చి సౌలు చచ్చినని నాకు తెలియజెప్పగా, వాడు తెచ్చిన వర్తమానమునకు బహుమానంగా సిక్లగులో నేను వాడిని పట్టుకుని చంపించితిని. కావున దుర్మార్గులైన మీరు ఇష్బోషెతు ఇంటిలో చొరబడి అతని మంచం మీద నేను నిర్దోషిగా వారిని చంపినప్పుడు మీ చేత ప్రాణదోషము విచారింపకపోతానా? సౌలును చంపిన వాడు వస్తేనే వాడిని విడిచిపెట్టలేదు కదా, నేను చంపాను కదా. అతని కుమారుడు నిర్దోషి కదా, నిర్దోషిని చంపిన మిమ్మల్ని దోషులుగా ఎంచకుండా నేను ఎట్లా ఉంటాను? అట్లాంటిది నాకు దూరం అవును గాక. కనుక మీరు శిక్షకు పాత్రులు, మీరు చేసిన అక్రమాన్ని బట్టి శిక్షకు పాత్రులు, మీరు దుర్మార్గులయ్యారు అని అన్నాడు. కీడు చేయటం అన్నమాట. కీడు చేసిన వాడు ఎంత మంచి రీజన్ చెప్పినా అది మంచిది కాదు. కీడు చేసేవాడు ఎటువంటి మంచి కారణాన్ని చూపించినా అది అంగీకరించబడదు. లోకములో ఉండకుండా నేను మిమ్మల్ని తీయక మానుతానా, విచారింపక మానుతానా? సకలమైన ఉపద్రవముల్లో నుండి నన్ను రక్షించిన యెహోవా జీవముతోడు మానవుని మానను అని చెప్పి దావీదు తన వారికి ఆజ్ఞ వారు ఆ మనుషులను చంపి వారి చేతులు కాళ్ళు నరికి హెబ్రోను కొలను దగ్గర వారి శవాలను వేలాడగట్టారు. తరువాత వారు ఇష్బోషెతు తలను తీసుకెళ్లి హెబ్రోనులో ఉన్నటువంటి అబ్నేరు సమాధిలో పెట్టారు. వాళ్ళది ఒక టీం కాబట్టి అబ్నేరును బరియలు చేసిన చోటే హెబ్రోనులో ఇష్బోషెతు యొక్క తల పాతి పెట్టారు. అతను చంపినటువంటి ఇద్దరు వ్యక్తుల్ని కూడా తలలు నరికి కాళ్ళు చేతులు నరికి చంపేశారు. కీడు చేసిన వాడు కీడు అనుభవించాడు. దుర్మార్గుడు దుర్మార్గతతోనే నాశనం అయిపోయాడు. నీతి ప్రదర్శించిన వాడు నీతిగానే అభివృద్ధిలోకి వచ్చాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, దుర్మార్గులుగా ప్రవర్తించటం వల్ల మన జీవితాల్లో మనం నష్టాన్ని చూస్తాం.
క్షమాగుణం కలిగినందువల్ల అభివృద్ధిని చూస్తాం. నీతి కలిగి ఉండటం వల్ల క్షేమాన్ని చూస్తాం. అది దావీదు జీవితంలో విస్తరించింది. ఇక 5వ అధ్యాయం దగ్గరికి వచ్చినప్పటికీ మొదటి 3 వచనాల్లో ఇశ్రాయేలీయులు దావీదు దగ్గరికి వచ్చి పూర్తి రాజ్యం మీద రాజుగా ఉండాలి అని కోరటంకి ముందస్తుగా హెబ్రోనులో దేవుని సన్నిధిలో రాజ్యం ఎట్లా చేయాలో చెబుతున్నారు. ఇజ్రాయేలు వారి సకల గోత్రాల వారు హెబ్రోనులో ఉన్నటువంటి దావీదు నద్దకొచ్చి చిత్తగించము, మేము నీ ఎముకను అంటిన వారము, రక్త సంబంధులము. చూడండి ఎట్లా మాట్లాడుతున్నారు. ఇంతకు ముందేమో తరిమారు, పూర్వదశలో తరిమారు, చంపాలని చూశారు. ఇప్పుడు వచ్చి మేము నీ రక్త సంబంధులు అంటున్నారు. ఇవాళ ఇలాంటి వారు చాలామంది ఉంటారు. వారికి అనుకూలంగా లేనప్పుడు వారు ఏదైనా మాట్లాడతారు, వారికి అవసరం వచ్చినప్పుడు వారు రక్త సంబంధులు అని మాట్లాడతారు. దాని వలన వారి యొక్క బలహీనత బయటపడుతుంది. ఇక్కడ కూడా అదే జరిగింది. హెబ్రోన్లో ఉన్న దావీదు దగ్గరికి వచ్చి చిత్తగించు, మేము నీ ఎముకనంటిన వారం, పూర్వకాలమున సౌలు మా మీద రాజై ఉండగా నీవు ఇశ్రాయేలీలైన మమ్మల్ని నడిపించేవాడు ఉన్నావు. ఇప్పుడు నీవు ఇశ్రాయేలీలు అనున్నట్టు నా జనులను పాలించి వారి మీద అధిపతివై ఉంటావని యెహోవా నిన్ను గురించి సెలవిచ్చి ఉన్నాడు. దావీదుకు రిమైండ్ చేస్తున్నారు, దేవుడు నీకు సెలవిచ్చాడు కదా, నువ్వు మమ్మల్ని పరిపాలిస్తావని, అందుకే నీ దగ్గరికి వచ్చావన్నారు. మరియు ఇశ్రాయేలు వారి పెద్దలు హెబ్రోనులో రాజునొద్దకు రాగా రాజు అయిన దావీదు హెబ్రోనులో యెహోవా సన్నిధిని వారితో నిబంధన చేశాడు కనుక ఇశ్రాయేలు వారి మీద రాజు వారు దావీదునకు పట్టాభిషేకం చేశారు. దావీదునకు వారు పట్టాభిషేకం చేశారు. మొట్టమొదట యూదా వారు హెబ్రోనులో పట్టాభిషేకం చేశారు. ఇప్పుడు ఇశ్రాయేలు వారందరూ కలిసి దావీదుకు పట్టాభిషేకం చేశారు. దావీదు యెరూషలేమును ముఖ్య కేంద్రంగా చేసుకొని పరిపాలన చేశాడు. 7.5 సంవత్సరాలు, 33 సంవత్సరాలు, 40 సంవత్సరాలు 6 మాసాలు దావీదు రాజుగా కొనసాగాడు. 30 ఏండ్ల వయసులో దావీదు పరిపాలన ప్రారంభం. దావీదు 30 ఏండ్ల వాడై ఏలను ఆరంభించి 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. అంటే 70 ఏండ్లు ఆయుష్ వచ్చే వరకు అతడు కింగ్గానే ఉన్నాడు. ఆ తర్వాత సొలొమోను అతను తర్వాత రాజుగా వచ్చాడనమాట. యెబూసీయులు దేశములో నివాసం చేస్తూ ఉండగా రాజును అతని పక్షముగా ఉన్నవారును యెరూషలేముకు వచ్చారు.
యెబూసీయులు దావీదు లోపలికి రాలేడని తలంచి, నీవు వచ్చిన ఎడల ఇచ్చట గుడ్డివారు కుంటివారు నిన్ను తోలేస్తారని వర్తమానం పంపారు. అయినను దావీదు పురమనబడిన సీయోను కోటను స్వాధీనపరుచుకున్నాడు దావీదు. ఆ దినమున అతడు యెబూసీయులను హతము చేయ వారందరూ నీటి కాలువలపైకి వెళ్ళి దావీదునకు హేయులైన గుడ్డివారిని కుంటివారిని హతం చేయాలని చెప్పారు. అందును బట్టి గుడ్డివారు కుంటివారు ఉన్నారు, అతడు ఇంటిలోనికి రాలేడనే సామెత పుట్టెను. దావీదు ఆ కోటలో పురముండి దానికి దావీదు పురం అని పేరు పెట్టాడు. మరియు మిల్లో నుండి దిగువ వరకు దావీదు ఒక ప్రాకారం కట్టించాడు. ఇది యెరూషలేము గురించి చెప్పబడింది. యెబూసీయులు అనేవారు ఉండేవారు యెరూషలేములో, ఏన్షియంట్ ట్రైబ్ వీళ్ళు. వారి నుండే దావీదు యెరూషలేమును స్వాధీనం చేసుకున్నాడు. కుంటివారు గుడ్డివారు తోలేస్తారు అన్నారంటే ఎంత కండకావరంతో ఉన్నారో వాళ్ళు మీరు ఆలోచన చేయండి. వారు ఎంత చెడు ప్రవర్తనతో ఉన్నారు, ఎంత సులువుగా దావీదును భావించి అవమానంగా మాట్లాడుతున్నారు. ఇది ఒక సామెతగా తరువాత దినాల్లో పరిగణించినట్లుగా చూస్తున్నాం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉండెను. దేవుడు తోడుగా ఉండటం వల్ల దావీదు అంతకంతకు వర్ధిల్లాడు. Step by step, step by step, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు దావీదు అభివృద్ధిలోనికి వచ్చాడు. మొట్టమొదటిగా దావీదు హెబ్రోనుకు రాజు అయ్యాడు. తర్వాత యెరూషలేములో రాజుగా వచ్చాడు. రాజ్యమంతటిని పరిపాలించాడు. ఒక విధంగా చెప్పాలంటే దావీదు పరిపాలనలోనే యెరూషలేము స్థిరపడటం, రాజకీయ వ్యవస్థ స్థిరపడటం, యుద్ధాలు చేసి గెలవటం. 10 వార్స్ ఉన్నాయి ఇందులో, 10 యుద్ధాలు, వాటన్నింటిలో కూడా విజయం సాధించటం, ఇవన్నీ మనం చూస్తాం. రాజ్యం ఒక విధంగా విశేషంగా స్థిరపడిపోయింది దావీదు యొక్క పరిపాలనలో. అందుకనే దేవుడు తోడుగా ఉన్నాడు కనుక దావీదు వర్ధిల్లాడని చెబుతున్నాడు. దేవుడు తోడుంటే మనం వర్ధిల్లుతాం, దేవుని తోడు లేకపోతే మనం వర్ధిల్లం. డబ్బు తోడుతోనూ మానవుల తోడుతోనూ వర్ధిల్లితే అది శాశ్వతంగా ఉండదు, దానిలో ఆనందం ఉండదు. దేవుని తోడు చేత వర్ధిల్లిన వాడు ప్రత్యేకంగా ఉంటాడు. డబ్బును బట్టో దేనిని బట్టో కాదు, దేవుని బట్టి ఆశీర్వదించబడ్డవాడు ప్రత్యేకంగా ఉంటాడు. తూరు రాజుకు హీరాము దూతలను, దేవదారు మ్రానులకు వడ్రంగులను కాశపని వారిని పంపగా వారు దావీదు కొరకు ఒక నగరిని కట్టారు. ఇజ్రాయేలు మీద యెహోవా తన్ను రాజుగా స్థిరపరిచాడని, ఇశ్రాయేలీలను బట్టి ఆయన జనుల నిమిత్తం రాజ్యము ప్రబలము చేయుననియు దావీదు గ్రహించెను. నన్ను ఈ మాటలు బహుగా ఆకర్షించాయి.
ఇది నేను అండర్లైన్ చేశాను, చాలాసార్లు ధ్యానం కూడా చేశాను. ఏమిటి ఇందులో విశేషం అంటే, దావీదు గ్రహించాడు. దావీదు గ్రహించాడు. ఏమని గ్రహించాడు? ఇశ్రాయేలీయుల మీద తనను రాజుగా దేవుడు స్థిరపరిచాడని గ్రహించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు నేను గ్రహిస్తున్నామా? దేవుడు దేని కొరకు నిన్ను నన్ను పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, స్థిరపరచుకుంటున్నాడు అనేది మనం గ్రహించాలి. మనం గ్రహించాలి. ఒక సీనియర్ సేవకుడు, దైవ సేవకుడు, ఆయన ఒక సెమినార్ స్పోక్స్మన్. ఆయన అన్నారు, ఈ టాపిక్ నా మరణ పర్యంతం చెప్పటానికి నేను ఏర్పరచబడ్డానని నేను గ్రహించాను, దాన్ని మించి బయటికి వెళ్ళను అన్నాడు ఆయన. అంటే ఒక గ్రహింపు ఉన్న వ్యక్తి ప్రవర్తన తీరే వేరేగా ఉంటుంది. దావీదుకు ఒక గ్రహింపు వచ్చింది ఏంటంటే, తాను రాజయ్యాడు, స్థిరపడ్డాడు, ఇది యెహోవా వల్ల కలిగింది అనే భావన అతనిలో మొట్టమొదట స్థిరపడింది. మనం కూడా మన స్థిరత్వానికి, మన అభివృద్ధికి, మన సమస్తానికి కారణం దేవుడని గుర్తెరగాలి. తర్వాత ఇశ్రాయేలీయులను బట్టి ఆయన జనుల నిమిత్తం రాజ్యం ప్రబలం చేస్తాడు. తన ప్రమాణం, తన వాగ్దానం, తన ప్రజలు తనవారు కాబట్టి రాజ్యం ప్రబలుతుందని గ్రహించాడు. రాజ్యం విస్తరిస్తుంది, ఎందుకంటే గాడ్ చూజన్ పీపుల్ వాళ్ళు, దేవుడు ఎన్నిక చేసుకున్న ప్రజలు, దేవుడు వాగ్దానం చేసిన వాగ్దాన భూమి కాబట్టి ఇక యుద్ధాల్లో విజయమే అనేది గ్రహించాడు. నేను మినిస్ట్రీలో ఉన్నాను 22 సంవత్సరాలుగా పరిచర్యలో. దేవుడు కోరుకున్నాడు ఈ పర్టికులర్ విజన్ కొరకు, పని కొరకు అని నేను గ్రహించగలిగాను. దీనిలో కొనసాగటంలో స్థిరపరిచేవాడు ఆయనే అని నమ్మాను. అంతేకాదు, దీని నడిపింపులో భవిష్యత్తును ఆయన ప్రణాళిక చేశాడు అనేది నమ్మాను నేను. అదే గ్రహింపంటే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వాక్యాన్ని నేను మీకు మనవి చేస్తున్నాను. మీకు గ్రహింపు కావాలి. దైవ చిత్తాన్ని గురించిన గ్రహింపు మన జీవితాలకు చాలా మేలు. క్లారిటీ ఉంటుంది, లైఫ్కి ఒక స్పష్టత ఉంటుంది. ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, ఇవన్నీ కూడా మనకు అర్థమవుతాయి. దావీదు హెబ్రోను నుండి వచ్చిన తరువాత యెరూషలేములో నుండి ఇంకా అనేకమైన ఉపపత్నులను భార్యలను చేసుకొనగా ఎక్కువ మంది కుమారులు కుమార్తెలు పుట్టారు. యెరూషలేములో దావీదుకు పుట్టిన వారు షమ్ము, యెషోబాబు, నాతాను, సొలొమోను, ఇబారు, ఎలీషువా, నెపెగు, యాఫియా, ఎలీషామా, ఎల్యాదా, ఎలీఫెలెటు అనేవారు.
హెబ్రోన్లో పుట్టిన ఆరుగురు కుమారులను చూసాం. అలాగే ఇక్కడ యెరూషలేములో పుట్టిన వారిని కూడా చూస్తున్నాం. దావీదు యొక్క సంతానం విస్తరించడం గురించి చాలా తేటగా రాయబడింది. జనులు ఇశ్రాయేలీల మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకం చేశారని ఫిలిష్తీయులకు వినబడినప్పుడు దావీదును పట్టుకోవడానికి ఫిలిష్తీయులందరూ వచ్చారు. ఆ వార్త విని ప్రాకార స్థలమునకు దావీదు వెళ్ళిపోయెను. చూడండి, ఒక ఆశీర్వాదం వెంబడి ఒక రిస్క్, ఒక ప్రమాదం, ఒక ప్రమాదం వెనుక ఒక ఆశీర్వాదం. గ్రహించండి. దావీదును ఇశ్రాయేలీలు రాజుగా అభిషేకించారనగానే ఫిలిష్తీయులు ఆ వార్త తెలుసుకోగానే వచ్చేసారు, దావీదును పట్టేసుకుందాం అంటే. శత్రువు ఎంత యాక్టివ్గా ఉంటాడు అనేది ఇక్కడ మనకు అర్థం చేసుకోవాలి. శత్రువు ఎంత చురుకైన వాడు, మరి మనం అంతకు మించి చురుకుగా ఉండగలగాలి. ఫిలిష్తీయులు దావీదును పట్టుకుందాం వస్తే సెక్యూర్డ్ ప్రాకారం గల కోటలోకి వెళ్ళిపోయాడు. కనుక విశ్వాసులారా, మనం వాడికంటే చురుగ్గా ఉండాలి, అపవాది కంటే మనం వేగంగా ఉండాలి, వాడి తంత్రం ఎరిగిన వారుగా ఉండాలి, వాడి ఆలోచనను పసిగట్టిన వారుగా ఉండాలి, వాడి వర్క్ స్టైల్, వాడి యొక్క పనితీరును ఎరిగిన వారుగా ఉండాలి. సాతాను యొక్క శోధనల విషయంలో విశ్వాసి స్పష్టమైన విధానం కలిగి ఉండాలి, లేకపోతే విజయాలు రావు. దావీదును పట్టుకోవటానికి ఫిలిష్తీయులు రాగా దావీదు ఒక సెక్యూర్డ్ ప్లేస్కి, ప్రాకారం ఉన్న చోటుకి వెళ్ళిపోయాడు. ప్రాకారం క్రీస్తే. మనం క్రీస్తులో ఉన్నవానికి ఏ విధమైనటువంటి శిక్ష లేదు, ఏ విధమైన భయం అక్కర్లేదు. ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి రెఫాయిము లోయలో వ్యాపించారు. దావీదు నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోదునా అని దేవుని యొద్ద విచారించినప్పుడు, నాకు అప్పగించదువా అని అడిగినప్పుడు, పొమ్ము, నిస్సందేహంగా వారిని అప్పగిస్తానని యెహోవా సెలవిచ్చాడు. కాబట్టి దావీదు బయలుపెరాజమునకు వచ్చి అచ్చట వారిని హతం చేసి జలప్రవాహాలు కొట్టుకుని పోవునట్లు యెహోవా నా శత్రువు నా ఎదుట నిలవకుండా చేశాడు అనుకుని బయల్పెరాజీం అనే పేరు పెట్టాడు. నేను రేపటి వాక్య ధ్యానంలో మరలా 18వ వచనం నుండి వాక్యాన్ని ధ్యానిస్తాను. సమయం ముగిసిపోయింది. 18వ వచనం నుండి కొంచెం చెప్పాల్సినది ఉన్నది. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారము ఇచ్చినటువంటి కుటుంబం గన్ బజార్ ఏలూరు వాస్తవ్యులు దౌలూరి సుబ్రహ్మణ్యం గారు, సుకన్య గారు, ప్రైజ్ గారు, హర్షవర్ధన్ మరియు Soni, Amar, Jerusha, Mickey సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు రెండవ గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, మీకు వందనాలు. వాక్య వినబిడ్డలను దీవించండి. వాక్యోపదేశమునకు సహకారం ఇచ్చిన కుటుంబాన్ని దీవించండి. ఘనత మహిమా ప్రభావాలు మీరే పొందండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.